ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గణేశాయ నమః. ప్రియాత్మ బంధువులారా, yoga vasistham ఉపశమ ప్రకరణము మూడు వందల ఇరవై ఆరో భాగం. నిన్నటి ఎపిసోడ్లో బోధ చేస్తూ చేస్తూ నీకు నువ్వే సమన్వయపరచుకో అన్న మాటతో ఆపారు శుక్రాచార్యుల వారు. వెంటనే బలిచక్రవర్తి సమన్వయపరచుకోవడం ఎలా? బలిచక్రవర్తి కాదు, మనం మనం ఆ సమన్వయపరచుకోవడం ఎలాగో మనకన్నమాట ఇది, బలిచక్రవర్తికి కాదు. ఎలా సమన్వయపరచుకోవడం, ఎలాగా సమన్వయపరచుకోవడం, అం అంతర్మథనం ఎలా జరగాలి, విచారణ ఎలా సాగాలో ఆ పద్ధతిని బలిచక్రవర్తి ద్వారా మనకు వివరిస్తున్నారు వశిష్ఠ మహర్షి. ఎలా సమన్వయపరచుకోవడం ఎలాగంటే, ఆహా చైతన్యం అంటే అసలు ఏమిటి? మొట్టమొదటి ప్రశ్న, చైతన్యం అంటే అసలు ఏంటి? అరే చైతన్యం అంటే అసలు ఏమిటి ప్రశ్న. చూసారా, ఇప్పుడు ఈ ప్రశ్న వచ్చింది కదా, భలే అనుకుంటున్నాడు, ఓహో నేను ఇప్పుడు ప్రశ్నిస్తున్నాను కదా, నేను దేన్ నేను ప్రశ్ నేను ఎలా ప్రశ్నిస్తున్నాను, నేను ఇప్పుడు ప్రశ్నిస్తున్నది చైతన్యంతోనే కదా. ఇది ఇక్కడ కొంచెం కొద్దిగా ట్విస్టింగ్గా ఉంటాయి ఇక్కడ వాక్యాలు కూడాను, జాగ్రత్తగా ఫాలో కాకపోతే ఏమీ అర్థం కాదు. కాబట్టి ఆ విచారధార చూడండి ఎలా ఉందో. నేను ఇప్పుడు ప్రశ్నిస్తున్నాను, ఇప్పుడు ప్రశ్నిస్తున్నది దేంతో ప్రశ్నిస్తున్నాను? నేను చైతన్యంతోనే ప్రశ్నిస్తున్నాను, అంతే కదా, చైతన్యంతోనే కదా నేను ప్రశ్నిస్తున్నాను. ఇప్పుడు నేను ఆలోచించినా, నేను మాట్లాడినా దాని వెనక ఉన్నదేమిటి? కేవలం చైతన్యమే, స్ఫురణే కదా, దాని వెనుకున్నది స్ఫురణే కదా. ఇప్పుడు నాకు ఒక ఆలోచన రాకపోతే అర్థమైందా, చైతన్యం అంటే ఏమిటి అన్నటువంటి ఆలోచన ముందు వచ్చి ఆ తర్వాత అది పలుకుగా మాటగా బయటకు వచ్చింది. ఇవి రెండూ కూడాను, ఆ ఆలోచన కానీ ఈ యొక్క మాట కానీ దేని వలన వచ్చాయి అంటే దీని వెనక ఏది ఉందంటే ఒక స్ఫురణ ఉన్నది. ఆ స్ఫురణే కదా ఆత్మ చైతన్యం అంటే. ఆ స్ఫురణ అనాత్మ కాదు కదా.
అనాత్మ కాదు, అది అనాత్మ కాదు కదా, ఆత్మే కదా అది. అది ఎక్కడుంది? అది నాలోనే ఉంది కదా. అంటే నేనే నేనే కదా ఆ చైతన్యాన్ని. ఇక్కడ మళ్ళీ ఇంకొక తిరకాసు, నేను ఒకడిని ఉండి నాలో ఒకటి ఉండడం కాదు. ఇది బాగా మనం గుర్తించాలి. నేను ఒకడిని ఉండి ఆ ఒకడు నాలో ఒకటి ఉండడం కాదు. నాలో స్ఫురణ ఉంది అన్నప్పుడు నేనే స్ఫురణ. నాలో స్ఫురణ ఉంది అన్నప్పుడు నేనే స్ఫురణ కాదా? నేనే స్ఫురణ కదా. నేను స్ఫురణ కాకపోతే నేనేమవుతాను? జడ పదార్థాన్ని అవుతాను. అప్పుడు నేను జడ పదార్థాన్ని అయితే జడ పదార్థానికి స్ఫురణ ఉన్నది అని చెప్పాల్సి వస్తుంది. అయితే అలా చెప్పడానికి వీలు లేదు. కాబట్టి నాకు స్ఫురణ ఉంది అని నేను చెప్పాల్సి వస్తే అది చాలా ప్రమాదం. ఎందుకో తెలుసా? నేననేది స్ఫురణ కాదు కనుక ఆ నేనేమవుతుంది? జడమైపోతుంది. జడమైపోతే ఆ స్ఫురణ అనేది జడం యొక్క ఒక లక్షణం అయిపోతుంది. జడము చేతనం అనేటివి పరస్పర విరుద్ధం. జడం వచ్చి చేతనానికి ధర్మం కాదు. ఎందుకంటే అవి జడచేతనాలు పరస్పరం విరుద్ధాలు కాబట్టి జడం చేతనానికి ధర్మము కాదు. మరి ఒకవేళ నేనున్నానన్నా చైతన్యమే, నాది ఉందన్నా చైతన్యమే అంటే అది కూడా అర్థం లేని మాటే. చైతన్యానికి చైతన్యం ఉండడం ఏమిటి అసలు అనలేవు, అనకూడదు ఆ మాట. కాబట్టి ఆత్మ లక్షణం ఒక్కటే, ఆత్మ లక్షణం ఒకటే, అది శుద్ధ చైతన్యం. ఆత్మ చైతన్యమే. ఇప్పుడు ఆత్మ చైతన్యమే ఆత్మకు ఉన్నటువంటి గుణం అన్నమాట. ఆత్మ చైతన్యమే ఆత్మకు ఉన్న గుణం అన్నా రెండు కూడా చైతన్యమే. ఆత్మ చైతన్యం అన్నా ఆత్మకు ఉన్న గుణం చైతన్యం అన్నా రెండు ఒకటే. ఇక్కడ గుణ గుణి అనేటువంటి తేడా లేదు. గ్రహించే నేను చైతన్యమే, గ్రహించబడే ప్రపంచము చైతన్యమే.
ఇక్కడ చూడు, ఇక్కడ గ్రహించే నేను చైతన్యమే, గ్రహించబడే ప్రపంచము చైతన్యమే, ఈ రెండిటికి ఉన్న సంబంధం కూడా చైతన్యమే అనేసరికి ఇక్కడ ఏమవుతుంది, మూడు వస్తున్నాయి. గ్రహించే నేను, గ్రహించబడే పదార్థము, అదేవిధంగా రెంటికి ఉన్న సంబంధము, మూడున్నాయి. చూడడానికి మూడున్నాయి. కానీ గ్రహించే నేను చైతన్యమే, గ్రహించబడే ప్రపంచము చైతన్యమే, ఈ రెంటికి ఉన్న సంబంధము చైతన్యమే అనేసరికి ఇక్కడ త్రిపుటి ఉందా ఉంది అందామా లేదందామా? మూడు ఉన్నాయంటే త్రిపుటి ఉంది అనొచ్చేమో, కానీ మూడు ఒకటే కాబట్టి అక్కడ త్రిపుటి ఉంది అనడానికి కుదరదు. మూడు ఒకటే, గ్రహించే నేను చైతన్యమే, గ్రహించబడే పదార్థము ప్రపంచము చైతన్యమే, ఆ రెంటికి ఉన్న సంబంధము చైతన్యం, మూడు చైతన్యమే కాబట్టి ఇక్కడ త్రిపుటి ఉన్నది అనలేం మనం. త్రిపుటి ఉంది అని అనలేం. ఎందుకంటే మూడు చైతన్యమే అయినప్పుడు త్రిపుటి ఎలా అవుతుంది? సంపుటి అవుతుంది. కాబట్టి ఇక్కడ ఎలా తీసుకొస్తున్నాడంటే బలి నేను చైతన్య స్వరూపుణ్ణే, అదేవిధంగా శుక్రాచార్యుడు చైతన్య స్వరూపుడే, నా మనసులో కలిగే భావము చైతన్యమే, దానిలో వచ్చిన ప్రశ్న చైతన్యమే, శుక్రాచార్యుల వారు వినడము చైతన్యమే, ఆయన ఆలోచించడము చైతన్యమే, ఆయన చెప్పడము చైతన్యమే అన్నప్పుడు అన్నింటి వెంట పడి పరిగెత్తుతోన్నది చైతన్యం మాత్రమే, అన్నిటినీ వెంటాడుతోంది చైతన్యం మాత్రమే. ఎక్కడెక్కడ ఏ స్పందన కలిగినా అదంతా కూడాను చైతన్యమయమే. అంచేత ఇక్కడ ప్రశ్న లేదు, జవాబు లేదు. మరి ఇంకేముంది అంటే కేవలం చైతన్యం మాత్రమే ఉంది. ఆ చైతన్యమే నిశ్చలంగా ఉన్నది. ఆ చైతన్యం చలిస్తే మళ్ళీ విలక్షణమైపోతుంది. చలనాన్ని నిశ్చలంగా భావిస్తే అప్పుడు నిశ్చలము చలనం రెండు ఒకటే అవుతాయి. ఆ భావనలోనే ఉండు ఉండాలి, అలాగే ఆగిపో. అది ఏది సమన్వయపరచుకోవడం. అర్థమైందా? ఆ భావనలోనే ఉండి అలాగే ఆగిపో. కాబట్టి రాజా, ఇంతకన్నా చెప్పవలసిందేమి? ఎవరు చెప్తున్నారు ఇది? మామూలుగా సమన్వయపరచుకో అని శుక్రాచార్యుడు బలికి చెప్పి ఆ సమన్వయపరచుకోవడం ఎలాగా అన్నది మళ్ళీ ఆయనకు ఒక రకమైన డెమాన్స్ట్రేషన్ ఇచ్చారన్నమాట. ఎవరు? శుక్రాచార్యుల వారు. ఇంతేనయ్యా, సంగ్రహంగా చెప్పినా విస్తారంగా చెప్పినా ఒక్క మాటే చెప్తున్నాను. నువ్వు ఏమాత్రం తెలివైన వాడివైనా ఈ భావాన్ని నువ్వు మనసులో ఆరూఢం చేసుకో.
అలా చేసుకున్నట్లయితే నీకు సర్వము తెలిసిపోయినట్లే లెక్క. ఈ సూక్ష్మం కనుక నీవు గ్రహించపోయినట్లయితే నేను నీకు ఎంతగా విస్తరించి చెప్పినా అది నిరుపయోగమే అవుతుంది. అది ఎలా ఉంటుందంటే భస్మంలో వేసినటువంటి నెయ్యిలాగా, బూడిదలో పోసిన పన్నీరులాగా అవుతుందే తప్పితే దానివల్ల ఏం ఉపయోగం ఉండదు. కాబట్టి బలి, బంధం అన్నా మోక్షం అన్నా, అసలు బంధం అంటే మోక్షం అంటే నీకు అర్థం తెలుసా అంటూ ఇక్కడ ఆపుతున్నాడు. ఆ బంధం అంటే మోక్షం అంటే ఏమిటో రేపు కొనసాగిస్తాడు శుక్రాచార్యుల వారు. అంతటి వరకు సెలవు. రేపటి ఎపిసోడ్లో మరొక అంశంతో మేము ముందుంటాను.